హాయ్ ఫ్రెండ్స్, పీఎం కిసాన్కు సంబంధించి లేటెస్ట్ న్యూస్ అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. దేశంలోని కోట్లాది మంది రైతులకు గుడ్ న్యూస్. అదేవిధంగా PM Kisan Samman Nidhi Yojana కింద 16వ విడత డబ్బులు అయితే విడుదల ఈరోజు చేయనున్నారు. అదేవిధంగా లబ్ధిదారుల అకౌంట్లో 2000 రూపాయలు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు జమ అయితే చేయనున్నారు. మహారాష్ట్రలోని అది యవత్మల్ జిల్లా సంబంధించి ప్రధాని మోదీ దీనికి సంబంధించి విడుదల చేయనున్నారు. ఈ పథకం కింద లబ్ధిదారులకు ఏడాదికి 6000 రూపాయలు అందజేస్తున్న విషయం తెలిసిందే. అయితే ఏడాదిలో ప్రతి 4 నెలలకు ఒకసారి 3 వాయిదాల్లో 2000 చొప్పున కేంద్ర ప్రభుత్వం ఈ సాయాన్ని అందిస్తుంది. ఇప్పటి వరకు మొత్తం 15 విడతలు అందజేశారు. బుధవారం 16వ విడత అంటే ఈరోజు మనకు అందజేయనున్నారు. చివరగా గతేడాది నవంబర్ 23న లబ్ధిదారుల ఖాతాలకు 2000 రూపాయలు అయితే జమ చేసింది. 15వ విడతలో ముఖ్యంగా 9,01,73,669 మంది రైతులకు దీన్ని లబ్ధి అయితే చేకూరింది. అదేవిధంగా దీనికి సంబంధించి మీరు ఎలా చెక్ చేసుకోవాలంటే మీకు సంబంధించి pmkisan.gov.in వెబ్సైట్లోకి మీరు వెళ్ళాల్సి ఉంటుంది. అక్కడ ఫార్మర్ కార్నర్ దాన్ని క్లిక్ చేస్తే బెనిఫిషియరీ స్టేటస్ అందులో వస్తుంది. అక్కడ దాన్ని టాప్అవుట్ చేస్తే మీ జిల్లాల వారీగా సబ్ డిస్టిక్ గ్రామాన్ని అయితే ఎంచుకొని అక్కడ మీ స్టేటస్ అయితే చెక్ చేసుకోవచ్చు. ఆ విధంగా మీరు రిపోర్ట్ అయితే క్లిక్ చేసి అందులో చూసుకోవచ్చు. అంటే మీ గ్రామం పూర్తి జాబితా అక్కడ ఉంటుంది. ఆ లిస్ట్లో మీ పేరు ఉందో లేదో ఒకసారి మీరు చెక్ చేసుకోండి. అదేవిధంగా స్టేటస్ ఎలా చెక్ చేసుకోవాలంటే ముఖ్యంగా దీనికి సంబంధించి ఇప్పుడు చెప్పాము కదండి, స్టేటస్ అనే ఆప్షన్ కూడా ఉంటుంది అక్కడ. ఆ స్టేటస్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేస్తే అక్కడ మీరు రెండో మనకు విండో అయితే ఓపెన్ అవుతుంది. మీ రిజిస్ట్రేషన్ నెంబరు అక్కడ మీరు ఎంటర్ చేసి క్యాప్చా కోడ్ను కూడా ఎంటర్ చేయాలి. ఆ తర్వాత మీకు ఓటీపీ వస్తుంది. ఆధార్ లింక్ అయినటువంటి మొబైల్ నెంబర్కి వచ్చినటువంటి ఓటీపీ ఏదైతే ఉందో అక్కడ మీరు స్టేటస్ అయితే చెక్ చేసుకోవచ్చు ఈ విధంగా. అదేవిధంగా మీకు రిజిస్ట్రేషన్ నెంబర్ తెలియకపోతే అక్కడ ఉన్నటువంటి నీలిరంగు ఏదైతే బార్ క్లిక్ దానిపై క్లిక్ చేసి మీ ఆధార్ కార్డ్ నెంబర్పై లింక్ చేసినటువంటి మొబైల్ నెంబర్కు అక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. తర్వాత మీరు క్యాప్చా కోడ్ నమోదు చేసిన తర్వాత కూడా ఈ రిజిస్ట్రేషన్ నెంబర్కు మీరు పొందొచ్చు. ఈ విధంగా స్కీమ్కు సంబంధించి ఏమైనా సందేహాలు, సమస్యలు ఉన్నా కానీ మీరు PM Kisan సంబంధించి ict.gov.in దాని ఈమెయిల్కి అయితే మీరు పంపొచ్చు. లేదా 155261 లేదా 1800115526 ఈ టోల్ ఫ్రీ నెంబర్లకైతే మీరు ఫోన్ చేయొచ్చని ఇక్కడ మనకు సంప్రదించవచ్చని చెప్పారు. అదేవిధంగా PM Kisan సంబంధించి ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ మీరు వెబ్సైట్లో మనకు అన్ని వివరాలు ఉంటాయి. మీరు ఆ విధంగా ఫిర్యాదులు కూడా చేయొచ్చని మన కిసాన్ మిత్ర వాళ్ళు కూడా చెప్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో రైతుల కోసం షేర్ చేయండి, లైక్ చేయండి. మన ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.